ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జునుడు శ్రీకృష్ణునితో, ఏ భక్తుడు ఎల్లప్పుడూ యోగయుక్తుడై సగుణ సాకార రూపమైన నిన్ను విధి విధానాలతో విధిపూర్వకముగా ఉపాసన చేస్తారో లేదా అవ్యక్తమైన నిరాకార అక్షర పరబ్రహ్మమైన నిన్ను సేవిస్తారో, ఈ రెండింటిలో ఏ భక్తులు శ్రేష్టమైనవారు అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో పలికెను. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, ఎవరు నాయందే నా సగుణ రూపమయందే శ్రద్ధాపూర్వకముగా భజిస్తారో వాళ్ళు ఉత్తమమైన శ్రేష్టమైన యోగులు. కానీ ఇంద్రియాల్ని సంయమనం చేసి జయించి సర్వత్రా సమదృష్టి కలిగి అన్ని ప్రాణుల హితమును కోరు అనిర్వచనీయమైన అవ్యక్తమైన సర్వవ్యాపి అచింతనీయుడు నిర్వికారుడు అచల ధ్రువ అక్షరము అయిన నన్ను భజించినవాడు నన్నే పొందెను అని శ్రీకృష్ణ పరమాత్మ పలికెను. అవ్యక్తమైన నన్ను పొందుట నిరాకార రూపాన్ని పూజించుట, సేవించుట అధికమైన శ్రమను, అధికమైన కష్టాన్ని కలిగి ఉండును. ఎందుకు అంటే అవ్యక్తమైన అక్షరమైన నా రూపాన్ని తెలుసుకోవడం అతి దుర్లభము, అతి కష్టము. దానికై నిరంతరం బ్రహ్మచర్యాది తపధ్యాన జప యోగాది కార్యక్రమములు చెయ్యవలసి ఉండెను. అందువల్ల అధిక కష్టము కలుగును. కానీ వ్యక్తమైన నా రూపాన్ని పూజించడం అతి సులభము, శ్రమ తక్కువ, సులభముగా తేలికగా నన్ను పొందగలరు, నన్ను దర్శించగలరు. అందుకే వ్యక్తమైన నా రూపాన్ని పూజించుట ఉత్తమము అని తెలియజేస్తున్నాను. హే పార్థ, ఏ ప్రాణి అతని అన్ని కర్మలను నాకే అర్పించి నా శరణు గోరి అనన్య భక్తి కలిగి శ్రవణ, అర్చన, ధ్యాన, తపాది కార్యాలతో నన్ను భజిస్తారు. అలాంటి భక్తులు కొద్ది సమయములోనే ఈ మృత్యువాత సంసారము నుండి బయటపడెదరు. నాలోనే మనస్సును నిలిపి నాలోనే బుద్ధిని లగ్నము చేసి నన్నే భజించు. అప్పుడు నువ్వు నాలోనే స్థిరముగా ఉండెదవు, ఎలాంటి సందేహము లేదు. హే ధనుంజయ, ఇలా నా మనస్ ఇలా నీ మనస్సుని నాలో సుస్థిరము చేయలేకపోతే అభ్యాసము చెయ్యుము, ప్రయత్నించుము అని పలికెను. అలా కూడా అభ్యాసము చేయలేకపోతే భగవంతుడునైన నాలోనే మనస్సును లయం చేస్తూ నా నిమిత్తమై కర్మలు ఆచరించు. అలా కూడా చెయ్యలేకపోతే అనన్య భావముతో నా శరణు పొంది నిష్కామ నిష్కాముడవై చేసే కర్మ ఫలాన్ని నాకై వదిలిపెట్టు. ఫలాశను వదలడం వలన నేను నీకు సులభముగా లభిస్తాను అని కృష్ణ పరమాత్మ తెలిపెను. అభ్యాసము కంటే జ్ఞానము ఉత్తమము. భగవంతుడనైన నా గురించి తెలిసిన జ్ఞానము అభ్యాసము కంటే ఉత్తమము. నన్ను తెలుసుకొనిన జ్ఞాని కంటే నన్ను ధ్యానించేవాడు అంతకంటే ఉత్తమమైనవాడు.
నన్ను ధ్యానం చేసేవాడు కంటే నాకై కర్మఫల త్యాగము చేసేవాడు అంతకంటే శ్రేష్టమైనవాడు. త్యాగములోని అపరిమిత ఆనందము, శాంతి కలుగును. ఎవరితోనూ ఈర్ష్యా ద్వేషాలు లేనివాడై అందరియందు దయ ప్రేమ కలవాడై మమత అహంకారము లేక సుఖాన్ని దుఃఖాన్ని సమానమని భావించి అందరినీ క్షమించగలవాడు నా పరమ భక్తుడు. సంతోషముగా ఎల్లప్పుడూ ఉండేవాడు, ఇంద్రియాలను వశపరుచుకున్నవాడు, స్థిర చిత్తముతో దృఢ నిశ్చయము కలవాడు నా భక్తుడు. దేనికి భయం లేనివాడు, హర్షము దుఃఖము లేనివాడు, ఏది లభిస్తే దానిలో సంతృప్తి పొందువాడు, సంతుష్టుడైనవాడు, పవిత్రుడై ఉండువాడు, దుఃఖరహితుడై కర్మఫలాసక్తి లేనివాడు నా భక్తుడు. లాభము నష్టము ఏది కలిగినా ప్రసన్న చిత్తుడై ఏ దోషము లేనివాడై, ఇష్ట పదార్థము లభించినా లభించకపోయినా దుఃఖము లేనివాడై, ఏ వస్తువుపై ఇచ్ఛా కోరిక లేనివాడై, శుభము అశుభము రెండూ లేనివాడై ఉన్న భక్తుడు నాకు అత్యంత ప్రియుడు. శత్రువులు మిత్రులు, మానము అవమానము, సుఖము దుఃఖము, గౌరవము అగౌరవము, చలి వేడి, నింద స్తుతి అన్నింటినీ సమానముగా చూసే స్థితప్రజ్ఞగల భక్తుడు నాకు అత్యంత ప్రియుడు. నాపై శ్రద్ధ ఉండి నన్నే అనన్య భావముతో నేనే సమస్త సృష్టికి కారణము అని భావించి అమృతతుల్యమై సమానమైన కళ్యాణకారకమైన ధర్మాచరణములో ఉంటూ నా భక్తి చేసే వాడు నాకు అత్యంత ప్రియుడు అని శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తులు ఏ విధముగా ఉంటారు, ఎలాంటి భక్తి చెయ్యాలి, ఎలా అభ్యాసము చెయ్యాలి అని అర్జునునితో పలికెను. తర్వాత శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.